దేవిపట్నం అనే ఊరిలో రాజు, రాణి అనే బావమరదలు ఉండేవారు. వారిద్దరూ తన చిన్ననాటి నుంచి కలిసి చదువుకుంటూ తిరుగుతూ ఆడుకుంటూ ఉండేవారు. ఇద్దరు చదువులో బాగా రాణించేవారు. కాని రాణి అమ్మాయి కావడం వల్ల అమ్మాయికి చదివి ఎందుకు అని చెప్పి 10 వరకు చదివించి మాన్పించేస్తారు రాణి తల్లిదండ్రులు. రాజుని వాళ్ల తల్లిదండ్రులు పట్నం పంపించి బాగా చదివిస్తారు. దాంతో రాజు మంచి ఉద్యోగం తెచ్చుకుని పట్టణంలోనే ఉద్యోగం చేస్తూ ఉంటాడు. తను ఉద్యోగం చేస్తున్న ఆఫీసులోని ఇంకో ఉద్యోగం చేస్తున్న అమ్మాయి భవ్యని రాజు ప్రేమిస్తాడు. పెళ్లంటూ చేసుకుంటే భవ్యనే చేసుకోవాలి అని రాజు నిర్ణయించుకుంటాడు. కాని ఊర్లో మాత్రం రాణి తన బావ అయిన రాజు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. చిన్నప్పటినుంచి రాణి తన బావే ప్రాణం అని బ్రతుకుతుంది. రాజు తన ప్రేమ విషయం ఇంట్లో చెప్పాలని ఊరు వస్తాడు. కాని రాజు తల్లిదండ్రులు అప్పటికే తన మరదలు రాణితో పెళ్లి నిశ్చయించి ఉంటారు. దాంతో రాజు తల్లిదండ్రులకి ఏమీ చెప్పలేక రాణిని పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది. పెళ్లి అయిన తర్వాత రాజు రాణిని తీసుకుని పట్నానికి వస్తాడు. కాని తనకు రాణి అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఎలా అయినా సరే రాణిని వదిలించుకుని భవ్యను పెళ్లి చేసుకోవాలని అనుకుంటాడు. తనకు పెళ్లి అయిన విషయం కూడా భవ్య దగ్గర దాచి ఉంచుతాడు. రాణిని అయితే పట్టణానికి తీసుకువస్తాడు. కాని తనతో అసలు సరిగ్గా ఉండేవాడు కాదు, సరిగ్గా మాట్లాడేవాడు కాదు, సరిగ్గా చూసుకునేవాడు కాదు. దాంతో రాణి బావ ఎందుకు ఇలా చేస్తున్నాడు అని బాధపడుతూ ఉంటుంది.